జై శ్రీమన్నారాయణ. ఫ్రెండ్స్ అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో అన్ని exclusive ఐటమ్స్ అండి. exclusive items new collection అనమాట. ఇవన్నీ తొందరగా గ్రాబ్ చేసుకోండి, ఎందుకంటే అసలు స్టాక్ రాగానే కూడా నేను ఏమీ ఇది కూడా చూడలేదండి. జస్ట్ వెయిట్ హైట్ చూశాను, వెంటనే వీడియో చేసేస్తున్నాను. ముందుగా అయితే ఈ గణపతితో మొదలు పెడుతున్నానండి ఈ వీడియో. ఇది హైట్ వచ్చేసి మనకి ఫోర్ పాయింట్ ఎయిట్ ఇంచ్ హైట్లో ఉంది. నియర్లీ నైన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఉందండి. ఇంత చిన్న దాంట్లో కూడా ఎంత మంచిగా ఎంత బాగా వచ్చిందంటే ఫోర్ పాయింట్ ఎయిట్ ఇంచ్ హైట్లో అసలు చాలా అంటే చాలా అందంగా ఉందండి. ఇవన్నీ కూడా చాలా exclusive ఐటమ్స్ అనమాట. ఈ బ్లాక్ యాంటిక్లో కూడా చాలా డిఫరెంట్ ఇది ఇచ్చాడనమాట. ఇది చాలా బాగుందండి. ఇది నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి వీటి ప్రైస్ డీటెయిల్స్ కోసం అనేసి. ఈ వీడియోలో అన్నిటికీ కూడా ప్రైజెస్ దేనికి చెప్పలేదండి, ప్రతిదీ కూడా వీడియో ఎండ్ వరకు చూడండి. నచ్చినది స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే ప్రైజెస్ చెప్తానండి. చాలా బాగా వచ్చిందండి, ఎంత క్లియర్గా ఉందో చూడండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి బుద్ధ అండి. ఇది సిట్టింగ్ బుద్ధ. బుద్ధ ఇది వచ్చేసి ఫైవ్ ఇంచ్ హైట్లో ఉన్నారు. ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వెయిట్ ఉంది. ఇవన్నీ కూడా లోపల కొంచెం హాలోగా కనిపిస్తున్నా కూడా అండి ఎంత సాలిడ్ ఉన్నాయో, ఎంత వెయిట్లో వచ్చాయో, ఇంత చిన్న సైజులో కూడా అంత వెయిట్లో ఉండడం అనేది చాలా గ్రేట్ అనమాట. అంటే ఆ ఫినిషింగ్ కూడా చూడండి, ముద్దల్లాగా సుద్దల్లాగా లేకుండా ఎంత అందంగా ఉన్నాయో. ఫినిషింగ్ మాత్రం exclusive అంటే exclusive ఉన్నాయన్నమాట. మీరు విడిగా చూస్తే ఇంకా ఇష్టపడతారండి, అంత బాగున్నాయి ఇవి పీసెస్ అన్నీ కూడా. ఈ వీడియోలో చేసిన ప్రతిదీ అంతే ఉందండి. ఈ బుద్ధ మనకి పాజిటివిటీకి వాటికి చెప్తారు కదా, వెనక షైన్ చూడండి ఎంత బాగుందో, ఆ ఫినిషింగ్ చాలా బాగున్నాయి. చాలా అంటే చాలా అందంగా ఉంది, అదే చాలా ప్ర పీస్ఫుల్గా అనిపిస్తున్నారు బుద్ధ. నెక్స్ట్ వచ్చేసి కృష్ణ అండి. ఈ కృష్ణ అయితే ఎంత ముద్దుగున్నారంటే బుజ్జి బుజ్జిగా, ఎంత ముద్దుగా బుద్దు బుద్ధిగా ఎంత బాగా అనిపిస్తున్నారో. ఈ పీకాక్ స్టైల్ కూడా చూడండి, ముందుకి ఇట్లా డిఫరెంట్గా వచ్చిందనమాట. ఇంతవరకు ఎక్కడ చూసుండరండి నాకు తెలిసైతే. ఇవన్నీ కూడా చాలా డ్యామ్ న్యూ కలెక్షన్ అనమాట. అంత బాగున్నాయి, అంత ఫినిషింగ్స్ కానివ్వండి, అసలు exclusive అంటే exclusive ఐటమ్స్ అండి. ఈ కృష్ణ అయితే ఫైవ్ పాయింట్ ఎయిట్ ఇంచ్ హైట్లో ఉన్నారు. ఇది కూడా ఎయిట్ హండ్రెడ్ గ్రామ్స్ దాకా ఉందన్నమాట. ఒక టెన్ ట్వంటీ గ్రామ్స్ అటు ఇటు ఉంటాయండి. నేను ఎక్స్క్లూ ఈ పీస్ సంగతి చెప్తున్నాను. ఫినిషింగ్ చూడండి, కాళ్ళు మోకాలు కింద నుంచి ఎంత బాగా ఉందో. అసలు బ్యాక్ సైడ్ కూడా ఆ మోకాలు కింద చూడండి ఆ ఫినిషింగ్ ఎంత వచ్చిందో. నెక్స్ట్ వచ్చేసి బుద్ధ అండి. ఇది లాఫింగ్ బుద్ధ, వెనక డబ్బులు మూటతో వస్తారు. ఎంత అందంగాను ఎంత ఫినిషింగ్ అండి. ఈ ఫినిషింగ్స్ ఈ పాలిష్ అయితే మాత్రం ఎక్స్ అంటే ఈ వీడియోలో ఉన్న ప్రతి ఒక్కటి కూడా అంతేనండి. ఈ ఫినిషింగ్స్, ఈ పాలిష్ చాలా అంటే చాలా exclusive అనమాట. ఇవన్నీ ఇంత హాలోలో వచ్చినా కూడా చాలా అంటే చాలా బాగా వెయిట్ ఉన్నాయండి. ఇంత చిన్న చిన్న అంటే చి తక్కువ హైట్లో అంత హాలోలో ఇంత వెయిట్ వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయండి. ఎంత అందంగా ఉన్నాయో, అంత ఫినిషింగ్ ఉన్నాయంటే అంత ఫినిషింగ్ ఉన్నాయి. ఈ లాఫింగ్ బుద్ధ మనకి పాజిటివిటీకి బాగా చెప్తారు కదండి, మనకి ఎంట్రన్స్ని చూస్తూ కూర్చోవాలి అనేసి. ఇవి వెనక డబ్బులు మూటతో వచ్చి ఉన్నారనమాట. మనం మనం కొనుక్కున్నా కానివ్వండి, లేదు ఎవరికన్నా గిఫ్టింగ్గా కూడా బాగా పనికొస్తాయండి. ఇవన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. ఫినిషింగ్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. తొందరగా గ్రాప్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి అక్షయ పాత్రతో ఉన్న బుద్ధ అండి. లాఫింగ్ బుద్ధ అక్షయ పాత్రతో ఉన్నారు. ఇది కూడా అంతేనండి, హాలో వచ్చింది కానివ్వండి, వెయిట్ అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఉంది. త్రీ పాయింట్ ఫైవ్ ఇంచ్ హైట్లోనే ఉన్నారు. ఇది అక్షయ పాత్రతో వచ్చారు. చాలా బాగుంది, చాలా నీట్గా వచ్చింది. ఇవి డెకార్గా కానివ్వండి, మనకి లేదు గిఫ్టింగ్కి కానివ్వండి, చాలా బాగా పనికొస్తాయండి. ఇవన్నీ కూడా exclusive items అన్నమాట. తొందరగా గ్రాప్ చేసుకోండి. Thank you for watching.